Guntur నగరంలో కలుషితం నీరు కలకలం రేపుతుంది. శారదా కాలనీ, సంగడిగుంట, శ్రీనగర్, నెహ్రూ నగర్ ప్రాంతాల్లో కలుషిత నీటి సరఫరా జరిగే డయేరియా పడగ విప్పి ఒక మహిళ ప్రాణాన్ని బలి తీసుకుంది. అంతేకాకుండా ఇరవై మందికి పైగా ప్రజల్ని ఆసుపత్రుల పాలు చేసింది. జీజీహెచ్ లో చికిత్స పొందుతున్న బాధితులను జీఎంసీ కమిషనర్ చేకూరి కీర్తి, నగర మేయర్ కావటి మనోహర్ నాయుడు శనివారం పరామర్శించారు. ప్రతిపక్షాలు, ప్రజా సంఘాల నాయకులు జీజీహెచ్ వద్దకి భారీగా తరలివచ్చి కార్పొరేషన్ అధికారుల నిర్లక్ష్యాన్ని ఎండగడుతున్నారు. బాధితులకి తక్షణమే న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నారు.
ఒక చనిపోయిన శవాన్ని చూడమనండి మేడం గారు, ఏమనగ అట్లే వస్తుంది. చనిపోయిన బాడీని నేను ఏమంటల్లా
ఇప్పుడు చనిపోయి తను
సార్ చిన్న రిక్వెస్ట్ సార్, వినండి మాది కూడా. మీరు వచ్చి రాసుకెళ్ళండి. లేదండి, మేము వచ్చి ఆత్మహత్య సార్, రాజకీయాలు మనం ఆడుకున్నాం కానీ
బాధితులందరికీ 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 డయేరియా నుంచి Guntur నగరాన్ని
ధోరణి వల్ల ఈ సమస్య వచ్చింది. వాస్తవంగా కంటామినేషన్ జరుగుతూ ఉంది.
జరిగింది. ఏఈ గారికి కూడా చెప్పాము, కింద వర్క్ ఇన్స్పెక్టర్ చెప్పాడే కానీ ఎవరు పట్టించుకునే పరిస్థితి లేదు. మీరు వినే పరిస్థితి, మీరు మేము చెప్పేది వినే పరిస్థితిలో కూడా లేరు మీరు కూడా.
మీరు ఎంతో వాళ్ళకి న్యాయం చేసి వెళ్ళండి.
అలాగే శ్రీనగర్ వాళ్ళు ఉన్నారు. దీన్ని బట్టి Guntur నగరంలో అన్ని ప్రాంతాల్లో ఈ ప్రాబ్లం ఉన్నట్టుగా అర్థమవుతుంది.
చనిపోయిన కుటుంబానికి వెంటనే, చనిపోయిన కుటుంబానికి వెంటనే, చనిపోయిన కుటుంబానికి వెంటనే, చనిపోయిన కుటుంబానికి వెంటనే. ఒక్కసారి పరిశీలిద్దాం వెళ్ళి. మేయర్ గారు ఉన్నారు, నేను ఛాలెంజ్ చేస్తున్నా.
దీంట్లో
B R reserve B R B R stadium reservoir ని ఛాలెంజ్ చేస్తున్నాం మేమిద్దరం కలిసి.
సరే
ఒక్కసారి పరిశీలిద్దాం. ఎక్కడైనా లోటుపాట్లు ఉంటే కనెక్షన్స్ లో ఇప్పటికైనా ఎప్పటికైనా ఇబ్బంది ఉంటే మేము ఛాలెంజ్ చేస్తున్నాం.
సరే ఓకే. ఇప్పుడు మేము మేమైతే ఇరుగు పొరుగు వాళ్ళందరూ కూడా పరామర్శించాం. చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా ఆరోగ్యంగానే ఉన్నారు, ఎటువంటి ఇబ్బంది కూడా ఎక్కడా కూడా లేదు. స్వయాన చనిపోయినటువంటి మహిళామ్మ తల్లి ఎవరైతే ఉన్నారో ఆ మహిళామ్మ తల్లికి ఇద్దరు మహిళ మహిళల చెల్లెళ్ళు ఉన్నారు. ఆ చెల్లెళ్ళు పది సంవత్సరాల లోపు వాళ్ళు కూడా వాళ్ళు కూడా ఆరోగ్యంగా ఉన్నారు. స్వయంగా మేము వాళ్ళతో మాట్లాడటం కూడా జరిగింది. మాట్లాడి ఇప్పుడు ఇక్కడికి వచ్చాం. అదేవిధంగా చుట్టుపక్కల వాళ్ళందరినీ కూడా ప్రతి ఒక్కళ్ళు ఇంటూ ప్రతి ఒక్కళ్ళు ఇల్లు గడప గడప కూడా మేము ఇప్పుడు పర్యటించాము. వాళ్ళందరినీ కూడా మేము పరామర్శించాం. ఎక్కడా కూడా ఎటువంటి ఆరోగ్య సమస్యలు అయితే లేవు. వాళ్ళందరూ కూడా వివిధ వివిధ ప్రాంతాల నుంచి వచ్చారు. ఏ ఏ ప్రాంతాల నుంచి వచ్చారో ఆ ప్రాంతాలను కూడా మేము ఐడెంటిఫికేషన్ చేశాము. మా సచివాలయ సిబ్బంది, మా అధికారులు, మా వైద్య అధికారులు, మా అందరూ మున్సిపల్ కార్పొరేషన్ స్టాఫ్ అందరూ కూడా వెళ్ళారు. వెళ్ళి అందరు కూడా పరిశీలించడం కూడా జరిగింది. ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బందికి మాత్రం లేదు. ఇది వాస్తవం. ఏంటి సార్, అదే ఇప్పుడు ఆల్రెడీ బాడీ అయితే ఇక్కడ ఉంది, ఆల్రెడీ ఆల్రెడీ బాడీ ఇక్కడే ఉంది. మేము పోలీసు వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, ప్రభుత్వ అధికారులు డాక్టర్ల డాక్టర్లు కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, డాక్టర్లు కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, పోస్ట్ మార్టం చేయమని చెప్పి చెప్తా ఉన్నాం.
ఆమె చెప్పిన వీడియోది, చనిపోయిన వాళ్ళ తల్లి చెప్పిన వీడియోది.
పోస్ట్ మార్టం చేస్తారు, వాస్తవ వాస్తవాలు ఏదో వెలికి తీస్తారు. అంతే తప్పితే అంతే తప్పితే దీంట్లో నేను చెప్పేది అంటే దీంట్లో
మేయర్ గారు, మేయర్ గారు చిన్న రిక్వెస్ట్ సార్, మీరు చెప్పింది మొత్తం అబద్ధం.
నేను మాట్లాడతాను. ఆహా,
వాళ్ళ బాధితుల తల్లిదండ్రులు ఇదిగో మా దగ్గర ఉన్నాయి, మీరు ఓపిక ఉంది వింటానంటే వింటాం, మీరు వింటానంటే వింటాం.
ఇది ఇది పరిస్థితి. సరే, ఇప్పుడు ఇగో
బాధితులు క్లియర్ గా చెప్పారు,
ఏమండి
బాధితులు వీళ్ళకే చెప్పారు.
ఏమండి వారం రోజుల నుంచి ఏదైతే వాటర్ ఏదైతే ప్రతిరోజు మేము వాటరు డైలీ నాలుగైదు పర్యాయాలు మేము చెక్ చేస్తాం. వాటర్ చెక్ చేసిన రికార్డ్స్ కూడా ఉన్నాయి, వారం రోజుల క్రితం కూడా ఉన్నాయి. అన్ని ప్రాంతాలకు సంబంధించి మా Guntur నగరంలో ఏదైతే రిజర్వాయర్స్ ఉన్నాయో ఆ రిజర్వాయర్స్లో ఉన్నటువంటి అన్ని వాటర్ టెస్టింగ్స్ కూడా మా దగ్గర ఉన్నాయి. ఎక్కడ కూడా ఎటువంటి వాటర్ కంటెంప్ట్ అయినటువంటి పరిస్థితి లేదు. ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులు కొంత ఆరోగ్య సమస్యలతో వచ్చారు. వాళ్ళు ఎందుకు వచ్చారో కూడా మరి టెస్టులు చేసి తెలిసిపోతే దీంట్లో దాచిపెట్టాల్సిన అవసరం లేదు.
Guntur నగరం కలుషితమైనటువంటి నీటి వల్ల డయేరియాతోటి అతలాకుతలం అయిపోతూ ఉన్నది. ఒక ప్రాంతానికే పరిమితం కాకుండా నగరంలో ఉన్నటువంటి సంగడిగుంట, నెహ్రూ నగరు, శారదా కాలనీ, శ్రీనగరు ఇలా నగరం నలుమూలలా డయేరియా వ్యాప్తి చెందటంలో మున్సిపల్ అధికారుల యొక్క ఘోర వైఫల్యమే ప్రధాన కారణమని ఈ సందర్భంగా సిపిఐగా తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ పద్మ అనేటటువంటి శారదా కాలనీ అమ్మాయి కలుషితమైనటువంటి నీరు తాగి చనిపోయిందని ఇవాళ లోపలికెళ్తే ఆ పేషెంట్తో పాటు అనేక మంది డయేరియా బారిన పడినటువంటి వాళ్ళు ఇప్పటికి కూడా పద్దెనిమిది మంది వరకు ఇంకా ఇదే హాస్పిటల్లో ఉన్నారు. శ్రీనగర్ ఏడో లైన్కి సంబంధించినటువంటి ఆవిడ దారుణమైనటువంటి నీరసంతో, విపరీతమైన విరోచనాలు, వాంతులతోటి డయేరియా పడగ నీడలో మృత్యువుతోటి పోరాడుతున్నట్టుగా ఉంది. ఈ సందర్భంగా ఈ ప్రజల్ని కాపాడవలసినటువంటి నగరపాలక సంస్థ అధికారులు ఈ విషయంలో ఇంత దారుణమైనటువంటి నేరపూరితమైన నిర్లక్ష్యాన్ని వహించడాన్ని సిపిఐగా ఖండిస్తా ఉన్నాం.
గత వారం రోజులుగా వాంతులు, విరోచనాలు సమస్యతో అనేక మంది, వందల మంది ఇబ్బంది పడతా ఉన్నారు. ప్రైవేట్ హాస్పిటల్లో, గవర్నమెంట్ హాస్పిటల్లో ఇబ్బంది పడతా ఉన్నారు. ఒకవైపు సూపరింటెండెంట్ గారు Guntur నగరంలో ఈరోజు ఇరవై మంది అడ్మిట్ అయ్యారు అని చెప్పి చెప్తా ఉంటుంటే, కానీ Guntur నగర కమిషనర్ గారు, మేయర్ గారు ఆ కుటుంబంలో ఆ ఒక్కరు తప్పితే మిగతా వాళ్ళకి ఆ డయేరియా ప్రాబ్లం రాలేదు. కాబట్టి అది Guntur మేము మున్సిపల్ కార్పొరేషన్ సమస్య కాదు, ఇది వ్యక్తిగతంగా వాళ్ళ ఇంటి సమస్య అని చెప్పి చెప్తా ఉన్నారు. ఇది కావాలని తప్పుని కప్పుకుచ్చుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు మేయర్ గారు, కమిషనర్ గారు. Guntur నగరంలో ఇంత పెద్ద ఎత్తున సుమారు ఇరవై మంది గవర్నమెంట్ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారని చెప్పి సూపరింటెండెంట్ కిరణ్ కుమార్ గారు పక్క ప్రకటన చేస్తూ ఉంటుంటే, మాకు సంబంధం లేదని చెప్పి Guntur నగరపాలక సంస్థ కమిషనర్ మేయర్ మాట్లాడటం అంటే ఇది చాలా అభూత కల్పన, దుర్మార్గం. ఖచ్చితంగా ఇది నగరపాలక సంస్థ అధికారులు, మేయర్ గారు బాధ్యత వహించాలి. దీనికి కారణమైన వాళ్ళ మీద ఖచ్చితమైన చర్యలు తీసుకోవాలి. గత ప్రభుత్వ హయాంలో కూడా ఇదే డయేరియా ఇట్లాంటి సమస్యలతోనే సుమారు పన్నెండు మంది దాకా చనిపోయారు. అప్పుడు అప్పుడు ప్రభుత్వం వాళ్ళకి సుమారు లక్షల రూపాయలు, ఎనిమిది లక్షలు, పది లక్షల రూపాయలు ఎక్స్ప్రెస్ ఇచ్చేసింది. ఈ ప్రభుత్వం కూడా దీనికి కారణమైన వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. చనిపోయిన కుటుంబాలకి వాళ్ళకి ఎక్స్గ్రేషియా ఇవ్వాలని చెప్పి కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈ డయేరియా కొత్తగా ప్రబలకుండా తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం.